Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ సొరకాయ పెరుగు పులుసు. సొరకాయతో రకరకాలుగా చేస్తారు కదా, మీరు ఎప్పుడైనా సొరకాయతో పెరుగు పులుసు చేశారా? మా విలేజ్ స్టైల్లో మేమైతే సొరకాయ పెరుగు పులుసు అయితే చేస్తాము, మా విలేజ్లో చేసుకుంటాము. ఇది ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చాలా సింపుల్, ఈజీ, చాలా బాగుంటుంది. కమ్మగా చేతకాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు సొరకాయ పెరుగు పులుసు. చూడండి ఎంత బాగుందో. రాండి వీడియోలోకి తెలిపదాం, ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను.
ఇప్పుడు సొరకాయ పెరుగు పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను చూడండి. నేను ఒక అరకప్పు అయితే సొరకాయ తీసుకున్నాను. మంచి లేత సొరకాయ తీసుకోవాలి. ఇక్కడ నేను లోపల నుండి గుజ్జు ఉంటుంది కదా, ఇదంతా తీసేసాను. చూడండి చాలా లేతగా ఉన్నింది, అయినా కూడా ఇదంతా తీసేసాను. ఈ విధంగా ఉంటే బాగుంటుంది. బాగా మనం పీలంతా తీసేసుకొని సన్న ముక్కలు ఈ విధంగా కట్ చేసుకొని కడిగి అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయన పొడవుగా కట్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇందులోకి చూడండి ఒక అరకప్పు అయితే మంచి గట్టి పెరుగు తీసుకున్నాను. కొద్దిగా పుల్లగా ఉండే పెరుగు అయితే బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకున్న పెరుగు అయితే బాగుంటుంది. చూడండి ఈ విధంగా నేను ఒక అరకప్పు పెరుగు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి నేను జీలకర్ర, కొద్దిగా అల్లము, 2 పచ్చిమిర్చి అయితే కచ్చా పచ్చగా విధంగా దంచుకున్నాను చిన్న రోట్లో. ఇప్పుడు ఇది వచ్చేసి మనం ఇందులోకి పెరుగులోకి వేసేసుకుందాం. ఒక 2 పచ్చిమిర్చి వేసాను, కొద్దిగా చిన్న అల్లం ముక్క అయితే ఇంత అల్లం ముక్క వేసాను, ఒక పావు స్పూన్ అయితే జీలకర్ర వేసాను. ఇప్పుడు ఇదంతా ఇందులోకి వేసేసుకొని కలిపేసుకుందాం. ఈ జీలకర్ర మనం పచ్చిమిర్చి అల్లం కనుక వేస్తే పెరుగు పులుసు చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా తిక్కుగా ఉంది కాబట్టి కొద్దిగా అయితే నేను వాటర్ పోసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ పోసుకుని ఇలా బాగా తిప్పేసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసాను. ఇప్పుడు మనం ఇందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా మనకి ఎక్కువ పట్టదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి 2 స్పూన్లు అయితే వేసాను. ఆయిల్ కొద్దిగా హీట్ అవనిద్దాం. ఆయిల్ అయితే కొద్దిగా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని కొద్దిగా చిటపటలాడనిద్దాం. చూడండి ఆవాలు అయితే కొద్దిగా చిటపటలాడుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఎండుమిర్చి కూడా చిటపటలాడిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా అటు ఇటు ఫ్రై చేసుకుందాం తిప్పుకుంటూ.
ఇంకా మనం ఇందులో కారం ఏం వేయడం లేదు, అందుకే 2 పచ్చిమిర్చీలు 2 ఎండుమిర్చి అయితే వేసాను. మళ్ళీ మనం పెరుగులో కూడా వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి దంచుకొని పెరుగు పులుసు అలా చేసుకుంటేనే బాగుంటుంది, కారం అయితే వేయకూడదు. చూడండి, ఇప్పుడు బాగా కొద్దిగా ఇలా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి సొరకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలన్నీ ఇందులోకి వేసేసుకొని బాగా తిప్పేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకున్నాం. ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గిపోతుంది. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుంటే బాగుంటుంది కలర్కి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలిపేసేసుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. ఉప్పు పసుపు వేసి ఒకసారి బాగా అంతా ఇలా కలియబెట్టేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాం. సొరకాయ త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి ఇంకా మనం వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, ఇందులోనే మనకి వాటర్ వస్తుంది ఉడికే లోపల. ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఈ స్పూన్ తీసేసి మంటని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చొద్దాము. చూడండి, నేను వాటర్ కూడా వేయలేదు, సొరకాయల నుంచి ఎంత వాటర్ అయితే వచ్చిందో. ఇలా బాగా కొద్దిగా మెత్తగా ఇలా నొక్కితే మనకి తెలిసిపోతుంది. కొద్దిగా ఉడకాలి, ఒక 5 మినిట్స్ లోపలే ఉడికిపోతుంది. సొరకాయ లేతది కాబట్టి కొద్దిగా మెత్తబడే వరకు మగ్గించుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుందాం. మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు మగ్గనిద్దాం. మూత తెచ్చొద్దాము. చూడండి, సొరకాయ అయితే బాగా ఉడికిపోయింది. మనకి ఇలా ఇలా నొక్కి చూస్తే తెలిసిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే ఉడికిపోయిందో. బాగా మెత్తగా ఈ విధంగా ఉడికిన తర్వాత మనము పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర వేసి దంచి కలిపెట్టుకున్న పెరుగు అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. చాలా తిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఎక్కువ పలచగా కాకుండా కొద్దిగా వేసుకోవాలి. నేను గిన్నె తిప్పుకొని వేసుకుంటున్నాను. అయిపోయింది సొరకాయ పెరుగు పులుసు అయితే. ఒకసారి అంతా కలిసేటట్టు కలిపేసేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా తిప్పుకొని తీసేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ ఉడికించుకున్నామంటే మనకి పెరుగు విరిగిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ కూడా కట్టేసాను. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని తీసేసుకోవటమే. చూడండి ఎంత బాగా అయితే అయిపోయింది. ఈజీగా, చాలా ఈజీగా చేతకన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సొరకాయ పెరుగు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి అయితే తీసేసుకుందాం.
చూడండి, ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. చేతకాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇందులోకి మనం సైడ్ డిష్గా వడియాలు కానీ ఇంకేమన్నా ఫ్రై ఉన్నా దేంతో తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. భలే కమ్మగా ఉంటుంది, ఒంటికి కూడా చాలా చలవ చేస్తుంది. చాలా సింపుల్గా అయిపోయింది కదా. చూడండి, మీకు ఏమనిపించిందో ప్లీజ్. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఏమనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. బాయ్.